ఆ పెద్ద లక్ష్యంలో మొదటడుగేంటో చూద్దాం. రాబోయే 10 ఏళ్లల్లో మన ఆర్థిక వ్యవస్థను 7 నుంచి 10 ట్రిలియన్ డాలర్లకు తీసుకెళ్లాలి. చూటానికి ఇదొక అంకెలాగే అనిపించొచ్చు, కానీ ఇది మామూలు విషయం కాదు. దేశ భవిష్యత్తునే మార్చేగల ఒక శక్తివంతమైన టార్గెట్ ఇది.
అయితే అసలు ప్రశ్న ఇక్కడే వస్తుంది. ఇంత పెద్ద గ్రోత్కి కావలసిన డబ్బును, అంటే క్యాపిటల్ను, మనం ఎక్కడ నుంచి ఎలా తీసుకురావాలి? అది స్థిరంగా, సమర్థవంతంగా. ఈ ప్రశ్నకు మనం కనుక్కునే సమాధానమే మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది.
చూడండి, సాధారణంగా చర్చలన్నీ ఎంత డబ్బు కావాలి అనే దాని చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. కాని అసలు పాయింట్ అది కాదు, అసలు సమాధానం అక్కడ లేదు. ముఖ్యం డబ్బు ఎంతుంది అన్నది కాదు, ఆ డబ్బు ఎలాంటిది, అంటే దాని క్వాలిటీ ఏంటి అనేదే కీలకం. ఈ ఒక్క పాయింట్ అర్థమైతే ఈ మొత్తం విశ్లేషణ సారాంశం తెలిసినట్టే.
అంటే ఒక రకంగా చెప్పాలంటే మనం ఈ సమస్యను చూసే ఫ్రేమింగే సరిగ్గా లేదు. మనం తప్పుడు ప్రశ్న వేసుకుంటున్నాం. ఏంటా లోపం? ఇప్పుడు క్లియర్గా చూద్దాం.
ఇక్కడ చూడండి, ఈ కోట్ మొత్తం చర్చను ఒక్కసారిగా మార్చేస్తుంది. ఇండియా ఎంత క్యాపిటల్ తీసుకురాగలదు అనే ప్రశ్నతోనే అందరూ డిస్కషన్ స్టార్ట్ చేస్తారు. కానీ ఆ ఆలోచనే అసంపూర్ణం అని ఇది చెప్తోంది. అంటే మనం ఆలోచించే విధానాన్నే మార్చుకోవాలి. సో ఇక్కడ మనకు రెండు దారులు కనిపిస్తున్నాయి. ఒకటి, ఎంత ఎక్కువ డబ్బు వీలైతే అంతా తీసుకురావడం. దీన్నే మనం క్వాంటిటీ ఫోకస్ అంటాం. ఇక రెండోది తెలివైన దారి, అంటే మన్నికైన, స్థిరమైన, సమర్థవంతమైన మూలధనం మీద దృష్టి పెట్టడం. దీన్నే క్వాలిటీ ఫోకస్ అంటాం. ఈ చిన్న మార్పులోనే మన ప్రణాళిక సక్సెస్ అంతా దాగి ఉంది.
సరే, సమస్య ఏంటో అర్థమైంది. మరి సొల్యూషన్ ఏంటి? దానికొక క్లియర్ ప్లాన్ ఉంది. నాలుగు పిల్లర్స్తో కూడిన ఒక స్ట్రాటజీ. ఈ నాలుగు స్తంభాలే ఇండియా ఆర్థిక భవిష్యత్తుకు పునాదులు వేయబోతున్నాయి.
ఆ నాలుగు స్తంభాలు ఏంటంటే, ఫస్ట్, మన దేశీయ పొదుపును మళ్లీ బలోపేతం చేయడం. సెకండ్, ఆ డబ్బును మార్కెట్ల వైపు మళ్లించడం. థర్డ్, మన సామర్థ్యాన్ని అంటే ఎఫిషియన్సీని పెంచుకోవడం. అండ్ ఫైనలీ, టెక్నాలజీని వాడుకోవడం. సరే, ఇప్పుడు ఒక్కో దాని గురించి డీటెయిల్డ్గా చూద్దాం.
రైట్, ఫస్ట్ పిల్లర్, దేశీయ పొదుపు. అసలు స్థిరమైన వృద్ధికి ఇదే ఎందుకంత ఇంపార్టెంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఏ దేశమైనా సరే లాంగ్ టర్మ్లో స్థిరంగా ఎదగాలంటే బయటి డబ్బు మీద ఆధారపడటం చాలా రిస్క్. గవర్నమెంట్ ఫండ్స్ కావచ్చు, ఫారెన్ క్యాపిటల్ కావచ్చు, ఇవి ఎప్పుడుంటాయో ఎప్పుడు పోతాయో తెలీదు. కాని దేశ ప్రజల సొంత పొదుపు అలా కాదు. అదే అసలైన బలం, నమ్మకమైన పునాది. అందుకే దీన్ని బైండింగ్ కన్స్ట్రెయింట్ అంటారు. మన కాళ్లమీద మనం నిలబడాలంటే ఇదే కీలకం.
ఈ చార్ట్ చూస్తే మనకొక షాకింగ్ విషయం తెలుస్తుంది. మన హౌస్ హోల్డ్ సేవింగ్స్, అంటే కుటుంబాల పొదుపు, గత కొన్ని దశాబ్దాల్లో ఎప్పుడూ లేనంత తక్కువ స్థాయికి పడిపోయింది. ఇది నిజంగా చాలా ఆందోళన కలిగించే విషయం. ఎందుకంటే మన గ్రోత్కి కావలసిన ఫ్యూయల్, ఇంధనం ఇక్కడ్నుంచే రావాలి.
సరే, పొదుపుని పెంచడం ఒక ఎత్తు అయితే, ఆ డబ్బును సరైన చోటికి చేర్చడం మరో ఎత్తు. ఇక్కడే మన రెండో పిల్లర్ అంటే మార్కెట్లు పిక్చర్లోకొస్తాయి. ఈ డబ్బును లాంగ్ టర్మ్ ప్రాజెక్టులకు ఎలా నడిపించాలి అనేదే ఇక్కడ పాయింట్. ఇక్కడ ఒక ఫండమెంటల్ ప్రాబ్లం ఉంది. మనం బ్యాంకుల్లో డబ్బు డిపాజిట్ చేస్తాం కదా, అవి షార్ట్ టర్మ్. కానీ రోడ్లు, పోర్ట్లు, ఫ్యాక్టరీలు కట్టాలంటే 20-30 ఏళ్లపాటు డబ్బు కావాలి. అంటే ఇది ఒక 100 మీటర్ల స్ప్రింటర్ని మారథాన్ పరుగు పందెంలో పరిగెత్తమన్నట్టుంటుంది. అందుకే ఇలాంటి లాంగ్ టర్మ్ ప్రాజెక్టులకు నిధులు బ్యాంకుల నుంచి కాదు, మార్కెట్ల నుంచి రావాలి. ఓకే, ఇప్పుడు మనం చివరి రెండు పిల్లర్స్కి వచ్చాం. ఇవి రెండు డబ్బుని స్మార్ట్గా ఎలా వాడాలి అనే దాని గురించి చెబుతాయి. అంటే కేవలం ఎక్కువ పెట్టుబడి పెట్టడం కాదు, పెట్టిన ప్రతి రూపాయి నుంచి మ్యాక్సిమం రిటర్న్ ఎలా పొందాలి అనేది ముఖ్యం. అవే ఎఫిషియన్సీ మరియు టెక్నాలజీ. ఇక్కడొక టెక్నికల్ టర్మ్ ఉంది, కానీ చాలా సింపుల్. ICOR అంటే ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో. దీని అర్థమేంటంటే మనం అదనంగా ఒక రూపాయి సంపాదించడానికి ఎన్ని రూపాయలు పెట్టుబడిగా పెట్టాల్సొస్తుంది అని. మన దేశంలో ఈ నంబర్ ప్రస్తుతం 4 నుంచి 5.5 మధ్యలో ఉంది. అంటే ఒక రూపాయి సంపాదించడానికి 4-5 రూపాయలు ఖర్చు పెడుతున్నాం. ఈ నంబర్ ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. దీన్ని మనం తగ్గించగలిగితే అదే పెట్టుబడితో మనం ఇంకా వేగంగా ఎదగగలం. మరి ఈ ఎఫిషియన్సీని ఎలా పెంచాలి? సమాధానం పెద్ద పెద్ద థీరీలో లేదు, ప్రాక్టికల్ యాక్షన్లో ఉంది. ప్రాజెక్టులకు పర్మిషన్లు ఫాస్ట్గా ఇవ్వటం, కాంట్రాక్ట్స్ క్లియర్గా ఉండటం, ఇలాంటివి చేస్తే చాలు. అప్పుడే మనం పెట్టే డబ్బుకి సరైన ఫలితం వస్తుంది. ఇక final and most powerful pillar technology. ముఖ్యంగా స్టార్టప్లు, డీప్ టెక్, ఇవి నిజమైన గేమ్ చేంజర్స్. తక్కువ పెట్టుబడితో ఎక్కువ అవుట్పుట్ ఇవ్వగలవు. లాజిస్టిక్స్, మ్యానుఫ్యాక్చరింగ్, హెల్త్ కేర్, ఇలా ప్రతి సెక్టార్లోనూ ఇవి ఎఫిషియన్సీని అమాంతం పెంచేస్తాయి. రైట్, ఈ నాలుగు పిల్లర్స్ని మనం చూశాం. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఒకే ఫ్రేమ్లో చూస్తే భవిష్యత్తు కోసం ఒక కొత్త సంస్కరణల అజెండా మన ముందు క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ మొత్తం చర్చలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క కీలకమైన విషయం ఇదే: మన ఫోకస్ని షిఫ్ట్ చేయాలి. క్యాపిటల్ క్వాంటిటీ నుంచి దాని క్వాలిటీ వైపు. ఈ స్ట్రాటజిక్ షిఫ్ట్ మన విజయానికి అత్యంత కీలకం. అంటే ఒకసారి సమ్మరైజ్ చేస్తే మన ముందున్న నాలుగు పనులు ఇవి. 1. మన సొంత పొదుపును మళ్లీ పెంచాలి. 2. ఆ డబ్బును మార్కెట్ల ద్వారా లాంగ్ టర్మ్ ప్రాజెక్టులకు పంపాలి. 3. ప్రాజెక్టుల అమలులో స్పీడ్ పెంచి ఎఫిషియన్సీని మెరుగుపరచాలి. 4. టెక్నాలజీని వాడుకుని ప్రొడక్టివిటీని పెంచాలి. ఈ నాలుగు ఒకదానితో ఒకటి కలిసి పనిచేసినప్పుడే అసలైన మార్పు సాధ్యమవుతుంది. పేపర్ మీద ఈ ప్లాన్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. కానీ అసలైన ప్రశ్న మిగిలే ఉంది. 2047 నాటి భారతదేశపు ఆశయాన్ని నెరవేర్చటానికి ఈ నాలుగు స్తంభాలు నిజంగా సరిపోతాయా? లేక ఈ ప్రయాణంలో మనకు ఇంకా ఊహించని సవాళ్లేమైనా ఎదురవుతాయా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.